నక్షత్ర బర్త్డే రోజున ఎలాగైనా సరే శరత్చంద్రతో ఆస్తి మొత్తం నక్షత్ర పేరు మీద రాయించాలని చెప్పి అపూర్వ కుట్ర చేస్తూ ఉంటుంది. మరో పక్క గగన్ రాత్రిపూట భూమి గురించి ఆలోచిస్తూ ఇక అలా బాల్కనీలోకి వచ్చి నిలబడతాడు. భూమి, ఇన్ని రోజులుగా మనమిద్దరం ఇదే ఇంట్లో గొడవ పడుతూ ఉన్నాము. ఈరోజు నువ్వు ఈ ఇంట్లో లేకపోవడంతో ఎంతో వెల్తిగా అనిపిస్తుంది. ఎందుకు భూమి నువ్వు మమ్మల్ని వదిలేసి అక్కడికి వెళ్ళిపోయావు? మేము నీకు ఒక్కసారి కూడా గుర్తుకు రావడం లేదా? నీ మనసులో నేను లేనా అని చెప్పి గగన్ ఆలోచిస్తూ ఉంటాడు. మరో పక్క భూమి కూడా గగన్ గురించి ఆలోచిస్తూ ఉంటుంది. తలతిక్క గారు, ఇప్పుడు మీరు ఏం చేస్తూ ఉండుంటారు? భోజనం చేస్తుంటారా అని చెప్పి భూమి ఒక్కసారి మీతో మాట్లాడాలనుంది, కానీ మాట్లాడలేని పరిస్థితి. నేను నిజానికి అక్కడికి రావాలని అనుకున్నాను, కానీ నాన్న నన్ను బలవంతం చేసి ఇక్కడికి తీసుకుని వచ్చారు అని చెప్పి భూమి ఎంతగానో బాధపడుతూ ఉంటుంది. ఇక ఇంతలో పూర్ణి గగన్ దగ్గరికి వచ్చి, ఏంటన్నయ్యా దేని గురించి అంతలా ఆలోచిస్తున్నావు? ఖచ్చితంగా భూమి గురించి అయి ఉంటుంది అవును కదా అని చెప్పి పూర్ణి గగన్ని అడుగుతూ ఉంటుంది. దాంతో గగన్, మనకి కనీసం ఒక్క మాట కూడా చెప్పకుండా అక్కడికి వెళ్ళిపోయింది, వెళ్ళిన తర్వాత ఒక ఫోన్ అయినా చేయొచ్చు కదా అని చెప్పి గగన్ పూర్ణితో అంటూ ఉంటాడు. భూమి చేయకపోతే ఏంటన్నయ్యా, మనమే ఒకసారి భూమికి ఫోన్ చేద్దాం అని చెప్పి పూర్ణి చెర్రీకి ఫోన్ చేస్తూ ఉంటుంది. ఏంటి సోదరి ఎలా ఉన్నారు అని చెప్పి చెర్రీ అంటూ ఉంటే, రే నీతో మాట్లాడడానికి ఎవడు ఫోన్ చేశాడ్రా, ముందు భూమికి ఫోన్ ఇవ్వు అని చెప్పి అంటూ ఉంటే అలాగే అంటూ చెర్రీ భూమి దగ్గరికి వచ్చి, సోదరి పూర్ణిమ గారు మీతో మాట్లాడాలంటున్నారు అని చెప్పి భూమికి ఫోన్ ఇస్తాడు. ఇకప్పుడు భూమి పూర్ణితో ఫోన్లో మాట్లాడుతూ, ఎలా ఉన్నావు పూర్ణి, అందరూ భోజనం చేశారా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఇక దాంతో పూర్ణి, ఆ మాట అడగాల్సింది నేను, ఇంతకీ నువ్వెలా ఉన్నావు, నువ్వేం చేస్తున్నావు, భోజనం చేసావా, చెప్ప పెట్టకుండా అక్కడికి వెళ్ళిపోయావు, మేము ఒక్కసారి కూడా నీకు గుర్తుకు రాలేదా అని చెప్పి పూర్ణి అడుగుతూ ఉంటుంది. దాంతో భూమి, మీరు నాకు చాలా గుర్తొస్తున్నారు పూర్ణి, మిమ్మల్ని అందరినీ నేను చాలా మిస్ అవుతున్నాను, ముఖ్యంగా ఆంటీ వంటను నేను చాలా మిస్ అవుతున్నాను. అమ్మ చూసుకున్నట్టు ఆంటీ నన్ను ఎంతో ప్రేమగా చూసుకునేవారు, తన చేత్తో గోరు ముద్దలు కూడా తినిపించేవారు, అవన్నీ కూడా నేను మిస్ అవుతున్నాను అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. మరి నువ్వు ఇక్కడికి వచ్చేయొచ్చు కదా అని చెప్పి పూర్ణి అంటూ ఉంటే రాలేని పరిస్థితి అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఇక దాంతో పూర్ణి, సరే అన్నయ్య నీతో ఏదో మాట్లాడతాడట, ఇదిగో ఒక్కసారి మాట్లాడు అని చెప్పి పూర్ణి గగన్కి ఫోన్ ఇస్తుంది. దాంతో గగన్ ఆనందంతో భూమితో మాట్లాడుతూ ఉంటే ఇక భూమి కూడా, చాలా ఆనందపడిపోతూ ఉంటుంది. తలతిక్క గారు ఏం చేస్తున్నారు అని చెప్పి భూమి అంటూ ఉంటే అప్పుడు గగన్ భూమి మాట విని ఎంతగానో ఆనందపడిపోతూ, ఏం చేస్తున్నావు తైతక్క గారు, ఇంతకీ భోజనం చేశారా, టైంకి ట్యాబ్లెట్స్ వేసుకుంటున్నారా, ఆ ఇంట్లో నిన్ను బాగా చూసుకుంటున్నారా, లేదంటే ఏదైనా ఇబ్బంది ఉందా, ఇబ్బంది ఉంటే వెంటనే మన ఇంటికి వచ్చేస్తే అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఇక అలా గగన్ తన మీద ప్రేమ చూపిస్తూ ఉంటే భూమి ఎంతగానో పొంగిపోతూ ఉంటుంది. నాకు ఒకసారి మిమ్మల్ని చూడాలనిపిస్తుంది అని చెప్పి భూమి అనగానే ఇకప్పుడు గగన్ మరి ఇక్కడికి వచ్చేయొచ్చు కదా అని చెప్పి అంటూ ఉంటాడు. పోనీ నన్నే అక్కడికి వచ్చి నిన్ను తీసుకురమ్మంటావా అని చెప్పి ఇప్పుడే వస్తాను అని గగన్ అంటూ ఉంటాడు. దాంతో వద్దులేండి అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఇక అలా గగన్ భూమి ఇద్దరు కూడా ఫోన్లో మాట్లాడుకుంటూ ఉండగా అప్పుడే అటువైపుగా శరత్చంద్ర వస్తాడు. ఇక శరత్చంద్ర భూమి దగ్గరికి వచ్చి, అమ్మ భూమి ఏం చేస్తున్నావమ్మా, భోజనం చేశావా అని చెప్పి అడుగుతూ ఉంటే ఇంకా లేదు నాన్న అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. నువ్వు టైంకి భోజనం చేయకపోతే ఎలాగమ్మా, రా అందరం కలిసి భోజనం చేద్దామంటూ ఇక శరత్చంద్ర భూమిని తీసుకొని వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక శరత్చంద్ర అక్కడికి రావడంతో భూమి గగన్తో ఫోన్లో మాట్లాడలేక ఆ ఫోన్ని మంచం మీద పెట్టేసి వెళ్ళిపోతుంది. దాంతో గగన్ బాధగా ఫోన్ పెట్టేస్తాడు. అంత ఇబ్బంది పడుతూ ఎందుకు భూమి అక్కడ ఉండడం, ఇక్కడికి వచ్చేయచ్చు కదా అని చెప్పి గగన్ భూమి గురించి అనుకుంటాడు. ఇక డైనింగ్ టేబుల్ దగ్గర అందరూ కలిసి భోజనం చేస్తూ ఉంటారు. ఇక అందరూ ఉన్నా కూడా భూమికి అక్కడ చాలా వెల్తిగా అనిపిస్తుంది. గగన్ గారు ఇంతమంది ఉన్నా కూడా మీరు లేని లోటు స్పష్టంగా కనిపిస్తుంది. వెంటనే మిమ్మల్ని చూడాలనిపిస్తుంది, కానీ నేను మీ దగ్గరికి రాలేని పరిస్థితి అని చెప్పి భూమి ఎంతో బాధపడుతూ ఉంటుంది. ఇక ఆ రోజు రాత్రి డైనింగ్ టేబుల్ దగ్గర అందరూ కూడా నక్షత్ర బర్త్డే గురించి డిస్కస్ చేస్తూ ఉంటారు. రేపు గ్రాండ్గా నేను పార్టీ అరేంజ్ చేశాను అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. పెద్ద పెద్ద వాళ్ళందరూ కూడా పార్టీకి వస్తున్నారు. మన నక్షత్ర బర్త్డే అంటే ఊరంతా కూడా వారం రోజుల పాటు చెప్పుకునే విధంగా ఉండాలి అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు మీరా, మా వదిన నక్షత్ర పుట్టినరోజు ఎంత గ్రాండ్గా చేస్తుందంటే పెళ్ళి ఇంకెంత గ్రాండ్గా చేస్తుందో అని చెప్పి అంటూ ఉంటుంది. నా కూతురు పెళ్ళంటే ఆ మాత్రం ఉండాలి కదా, ఊరంతా జీవితాంతం చెప్పుకునే విధంగా చేస్తాను అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. ఇక ఆ రోజు నక్షత్ర గగన్ గురించి ఆలోచిస్తూ, బావా బర్త్డే పార్టీకి అందరూ వస్తున్నారు, తప్పకుండా నిన్ను కూడా బర్త్డే పార్టీకి ఇన్వైట్ చేస్తాను, పార్టీలో నీకు ఒక సర్ప్రైజ్ ఇస్తాను, ఇప్పటి వరకు నేను నీకు ప్రపోజ్ చేయలేదు కదా, రేపు పెద్ద పెద్ద వాళ్ళందరి ముందు నేను నీకు ప్రపోజ్ చేస్తాను, దాంతో అమ్మ నాన్న ఇద్దరు కూడా నా మాటను కాదనలేక ఖచ్చితంగా నీకిచ్చి నన్ను పెళ్లి చేస్తారు అని చెప్పి నక్షత్ర రాత్రిపూట గగన్కి ఫోన్ చేస్తుంది. ఇదేంటి ఈ ఫెవికాల్ ఇప్పుడు ఫోన్ చేస్తుంది అని చెప్పి గగన్ ఫోన్ లిఫ్ట్ చేస్తాడు. బావా ఎలా ఉన్నావు బావా అని చెప్పి నక్షత్ర అంటూ ఉంటే బాగానే ఉన్నాను అని గగన్ అంటూ ఉంటాడు. బావా రేపు మా ఇంట్లో నా బర్త్డే పార్టీ జరగబోతుంది, నువ్వే నాకు స్పెషల్ గెస్ట్, నువ్వు ఖచ్చితంగా రావాలి అని చెప్పి నక్షత్ర అంటూ ఉంటుంది. దాంతో గగన్ నేనా, అసలు మీ నాన్నకు నన్ను పిలుస్తున్న విషయం తెలుసా అని చెప్పి గగన్ అడుగుతాడు. నాన్నకు నువ్వు శత్రువువి అయ్యుండొచ్చు, కానీ నాకు మాత్రం నువ్వు మిత్రుడివి బావా, అందుకే నిన్ను స్పెషల్ గెస్ట్గా నీ మీద అభిమానంతో పిలుస్తున్నాను. నువ్వు రాకపోతే నేను బర్త్డే కూడా సెలబ్రేట్ చేసుకోను, ప్లీజ్ బావా అని చెప్పి నక్షత్ర గగన్ ఇన్వైట్ చేస్తుంది. దాంతో గగన్ సరే ట్రై చేస్తాను అని చెప్పి ఫోన్ పెట్టేసిన తర్వాత భూమిని చాలా మిస్ అవుతున్నాను, తనని చూడాలనిపిస్తుంది. ఈ బర్త్డే పార్టీ వంకతో ఆ శరత్చంద్ర ఇంటికి వెళ్తే భూమిని కలుసుకోవచ్చు కదా, తనని ఏదో ఒక విధంగా కన్విన్స్ చేసి మళ్ళీ ఇక్కడికి తీసుకొచ్చేయచ్చు అని చెప్పి గగన్ ప్లాన్ చేస్తాడు. ఇక నక్షత్ర బర్త్డేకి ఒక బొకే తీసుకుని గగన్ కూడా ఆ బర్త్డే పార్టీకి వెళ్తాడు. ఇక నక్షత్ర ఎంతో అందంగా రెడీ అవుతుంది. కేక్ కూడా కట్ చేయకుండా గగన్ కోసం నక్షత్ర ఎదురు చూస్తూ ఉంటుంది. ఇక అప్పుడే గగన్ బొకే తీసుకుని అక్కడికి వస్తాడు. గగన్ని చూడగానే నక్షత్ర ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటుంది. బావా నేను పిలవగానే నా కోసం వచ్చావంటే నీకు కూడా నా మీద ప్రేమ ఉందని అర్థమవుతుంది అని చెప్పి నక్షత్ర అనుకుంటుంది. మరోపక్క భూమి గగన్ని చూసి ఆనందపడిపోతూ ఉంటుంది. గగన్ గారు మీరు నా కోసమే వచ్చుంటారా అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది. ఇక గగన్ అలా బొకే తీసుకొచ్చి many more happy returns of the day అంటూ నక్షత్రకి బొకే ఇస్తాడు. దాంతో శరత్చంద్ర, రే గగన్ నువ్వు నా కూతురికి బర్త్డే విషెస్ చెప్పడం ఏంటి, అసలు నిన్నెవడ్రా పార్టీకి పిలిచింది అని చెప్పి అంటూ ఉంటే నేనేమి ఊరికి రాలేదు, నీ కూతురు పిలిస్తేనే వచ్చాను అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. దాంతో నక్షత్ర అవును డాడ్, నేనే బావకు ఫోన్ చేసి రమ్మని చెప్పాను అని అంటూ ఉంటుంది. నువ్వు వీడిని బర్త్డే పార్టీకి పిలవడం ఏంటమ్మా అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. నాన్న మీరు బావని తప్పుగా అర్థం చేసుకుంటున్నారు, ఒకసారి రౌడీల నుండి బావ నన్ను సేవ్ చేశాడు. ఈరోజు నేను ఈ పుట్టినరోజు జరుపుకుంటున్నానంటే దానికి కారణం బావే. ఎందుకంటే ఆ రోజు బావే కనుక నన్ను కాపాడి ఉండకపోతే ఆ రౌడీలు నన్ను చంపేసి ఉండేవారు అని చెప్పి నక్షత్ర గగన్ గురించి గొప్పగా చెబుతూ ఉంటుంది. ఇక దాంతో శరత్ చంద్ర సైలెంట్గా ఉండిపోతాడు. ఇక ఆ తర్వాత నక్షత్ర కేక్ కట్ చేస్తుంది. బర్త్డే పార్టీలో ఆస్తి రాయించుకోవడంతో పాటు మినిస్టర్ కొడుకుతో నక్షత్ర పెళ్లి చేయాలని అపూర్వ చూస్తూ ఉంటుంది. ఇక చెర్రీకి నక్షత్రకి పెళ్లి చేయాలని, పెళ్లి అనౌన్స్మెంట్ చేయాలని శరత్చంద్ర కూడా ఆలోచిస్తూ ఉంటాడు. ఇక శరత్చంద్ర, అమ్మ నక్షత్ర నీకు ఒక సర్ప్రైజ్ అని చెప్పి అంటూ ఉంటే, మీ అందరికీ నేను ఒక సర్ప్రైజ్ ఇవ్వాలనుకుంటున్నాను అని నక్షత్ర అంటూ ఉంటుంది. నేను ఒకరిని ప్రేమిస్తున్నాను అని చెప్పి నక్షత్ర అనగానే అంతా ఒక్కసారిగా షాక్ అవుతారు. నేను ప్రేమిస్తుంది మరెవరినో కాదు, మా బావ గగన్ని అని నక్షత్ర అనగానే భూమి గగన్ ఒక్కసారిగా షాక్ అవుతారు. ఇక నక్షత్ర అందరి ముందు గగన్కి ప్రపోజ్ చేస్తూ ఉంటుంది. ఇక దాంతో గగన్, I'm sorry, నువ్వు నన్ను ప్రేమించవచ్చు కానీ నా మనసులో మాత్రం నువ్వు లేవు అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. దాంతో నక్షత్ర బాధపడుతూ ఉంటుంది. ఇక ఆ తర్వాత గగన్ అందరి ముందు భూమికి ప్రపోజ్ చేస్తూ ఉంటాడు. భూమి, ఇప్పటి వరకు కేవలం నా మనసులో మాత్రమే దాచుకున్న నా ప్రేమను ఇప్పుడు అందరి ముందు నీకు చెప్పాలని అనుకుంటున్నాను. I love you భూమి అని చెప్పి గగన్ అలా అందరి ముందు భూమికి ప్రపోజ్ చేస్తూ ఉంటాడు. భూమి ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటుంది. గగన్ ఇచ్చిన రోజ్ ఫ్లవర్ని భూమి తీసుకోవడంతో ఇక ఇదంతా చూసి చెర్రీ ఒక్కసారిగా కుప్పకూలుతాడు. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.